అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్లీ తెలుగు వ్లాగర్కి స్వాగతం. నేను మీ గాయత్రి. ఈరోజు శుక్రవారం రోజున స్త్రీలు తప్పకుండా చేయవలసినటువంటి పనులు ఏమిటి, అలాగే చెయ్యకూడనటువంటి పనులు ఏమిటి, దీంతోపాటు శుక్రవారం రోజున నేను పూజ ఎలా చేసుకుంటాను, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, అలాగే శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు వచ్చే సందేహాల గురించి మనం మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రత్యేక పూజలు చేస్తాము. అయితే ఈ రోజున చెయ్యకూడని కొన్ని పనుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా శుక్రవారం మంగళవారం రోజున లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పూజలు చేస్తూ ఉంటాం. అందుకే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారి విగ్రహానికి కానీ ఫోటోను కానీ దేవుడి మందిరంలో నుంచి బయటకు తీయకూడదు. అలాగే శుక్రవారం మంగళవారం రోజున పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారం ఏదైతే ఉందో అది కానీ, అంటే పాత సామాన్లు కానీ పాత బట్టలను ఇస్తూ ఉంటారండి చాలామంది. కానీ శుక్రవారం మంగళవారంలో అలా చేయకూడదు. ఆడవారు శుక్రవారం రోజున తెలియక కొంతమంది బూజులను దులుపుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజున బూజులు శుభ్రం చేయకూడదు. అలా చేయటం వలన మీ ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజున బంగారం ఆభరణాలు తాకట్టు పెట్టడం, ఇతరులకు ఇవ్వటం అస్సలు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజు పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. కొన్నిసార్లు అవి మన చేతిలో నుండి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జరగకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కనుక క్రింద పడటం వలన మీకు ఏదో ఒక సమస్య రాబోతుంది అని అర్థం చేసుకోవాలి. కాబట్టి పసుపు కుంకుమల విషయంలో జాగ్రత్త పాటించాలి. అలాగే గుమ్మాలకు తోరణాలు కట్టిన పువ్వులను, మామిడి ఆకులను శుక్రవారం రోజు తీయకూడదు. ఇలా చేయటం వలన మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే బుధవారం, గురువారం, శుక్రవారాల్లో అమ్మవారికి లేదా వినాయకునికి పూజించిన వారు లేదా ఏదైనా ఒక పూజను చేసుకున్న వారు శుక్రవారం రోజు పూజ చేసిన పటాన్ని కదపకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది అని పెద్దలు చెప్తున్నారు. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిలను పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజు పంపిస్తూ ఉంటారండి. ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లలను ఇంటి నుండి బయటకు పంపి వేయటం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని అని నమ్ముతామన్నమాట. కాబట్టి ఏదో అత్యవసర పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజున వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా వెళ్ళకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే శుక్రవారం నాడు ఆడవారు తలంటు స్నానం చేయకూడదు. అలాగే శుక్రవారం రోజున చీపుర్లు కొనడం కానీ, ఉన్న పాత చీపుర్లను బయట పడేయటం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆడవారు డబ్బులను ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకూడదు. కానీ శుక్రవారం రోజు మీ ఇంటికి ధనం అనేది రావచ్చు. శుక్రవారం రోజు ధనాన్ని ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని విశ్వాసం. అలాగే శుక్రవారం రోజున మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారిని లక్ష్మీ స్వరూపాలుగా భావించి వారికి సేవలు చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాని ఉచితంగా శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వలన మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు శుక్రవారం రోజు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉన్నట్లయితే ఈ రోజు నుండి చిన్న చిన్న పొరపాట్లు మాని చూడండి, మంచి ఫలితాన్ని చూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. అయితే శుక్రవారం నాడు చేయాల్సిన పనులేంటో ఇప్పుడు చూద్దాం. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించటం వల్ల ఇంటి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. మన హిందూ శాస్త్రాల ప్రకారం సాయం సంధ్యా సమయంలో కొంతసేపు ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉండడం ఆనవాయితీ. వెనుక ద్వారం మూసివేసి ఇంటి సింహద్వారం తెరవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంటిలో అడుగు పెడతారు అని విశ్వాసం. అలాగే శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర తప్పకుండా దీపం వెలిగించాలి. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి తెల్లటి పూలతో పూజిస్తే ఇంట్లో ప్రశాంతత లభిస్తుందని చెప్తున్నారు. అయితే నేను శుక్రవారం నాడు పూజ ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అలాగే శుక్రవారం నాడు వచ్చే మనకి కొన్ని కొన్ని సందేహాల గురించి ఈరోజు మీతో మాట్లాడతాను. మనం శుక్రవారం రోజున తెల్లవారుజామునే లేచి చక్కగా ఇంటినంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మం ముందు చక్కగా ముగ్గు వేసుకోవాలండి. ఈ విధంగా నేను ముగ్గు అనేది వేసుకుంటున్నాను. బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి తెల్లవారుజామున ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతలు అనుగ్రహం పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాల చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే సాయం సంధ్యా వేళలో కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం రోజున గడపకి చక్కగా పసుపు కుంకుమ పెట్టి అలాగే ముగ్గు వేసి చక్కగా పచ్చగా గడపని అలంకరించుకోవాలి. అలాగే గుమ్మం ముందు అందంగా ముగ్గు వేసుకుని చక్కగా లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అయితే ముగ్గు వేయటానికి కూడా కొన్ని పద్ధతులు, నియమాలు ఉన్నాయండి. అవి వచ్చే వీడియోలో మీతో చెప్తాను. నేను ఈ విధంగా ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాను. ఇలా ముగ్గు వేసుకున్న తరువాత పూజ గదిలోకి వచ్చి పూజా సామాగ్రి అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. అలాగే నేను పూజ చేసే ప్రదేశాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకుని అమ్మవారి యొక్క పటాలని అలాగే దేవుళ్ళ యొక్క పటాలని కూడా నీట్గా క్లీన్గా చేసుకుని చక్కగా కుంకుమ బొట్లు కూడా పెట్టుకొని ఈ విధంగా అలంకరించుకున్నాను. మనం పూజ చేసేటప్పుడు పూజ మధ్యలో నుంచి లేవటం మంచిది కాదు. ఒకవేళ లేవాల్సి వస్తే కనుక 3 సార్లు కంటే ఎక్కువ పూజ మధ్యలో నుంచి లేవకూడదండి. కాబట్టి మనకి పూజకి కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. అలాగే శుక్రవారం రోజున చక్కగా అందంగా అమ్మవారిని అలంకరించుకుంటే చాలా మంచిది. ఇంట్లో పూజ గదిలో రెండు వైపులా పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేస్తే చాలా మంచిదండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో పాజిటివ్ శక్తి వర్తిస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. మెయిన్ సింహద్వారానికి కూడా స్వస్తిక్ సింబల్ని వేస్తే మనకి ఎలాంటి దుష్ట శక్తులు ఇంటిలోకి రాకుండా ఉంటుంది. అలాగే అమ్మవారికి పూజ చేసే ముందు మీ సంకల్పం ఏమిటి అనేది అమ్మవారికి చెప్పుకోవాలి. నేను నా సంకల్పం ఏమిటి అనేది అమ్మవారికి చెప్పుకున్న తరువాత దీపారాధన అనేది చేశాను. అలాగే గంట కూడా కొట్టాలి. తరువాత ముందుగా వినాయకుడికి పూజ అనేది నిర్వహించుకోవాలండి. వినాయకునికి శ్లోకాలు స్తోత్రాలు చదువుకొని పసుపు కుంకుమతో పూజ అనేది చేసి మంగళహారతిని ఇవ్వాలి. తరువాత అమ్మవారి యొక్క పూజని ప్రారంభించాలి. పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం లేదా పటం దగ్గర గవ్వలను పెట్టి పూజిస్తే చాలా మంచిది. లేదంటే లక్ష్మీ స్వరూపాలు అయినటువంటి అమ్మవారి యొక్క పూజా ద్రవ్యాలు అయిన గోమతి చక్రాలను కానీ తామర గింజల్ని కానీ ఇలా అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి పూజా ద్రవ్యాలతో అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా పూజ చేయటం వలన వారికి సిరి సంపదలతో పాటు సుఖ సంతోషాలతో ఉంటారని పండితులు మనకి చెప్తూ ఉన్నారు. కాబట్టి నేను అమ్మవారికి ఇష్టమైనటువంటి పూజా ద్రవ్యాలతో అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాను. అలాగే పూజ గదిలో ఎల్లప్పుడూ కూడా అక్షింతలు ఉండేలా చూసుకుంటాను. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తరువాత అక్షింతల్ని తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం. అలాగే లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టమండి. కాబట్టి శుక్రవారం రోజున పూజ చేసేవారు మీరు ఉన్నాయి అనుకుంటే ఎర్రటి పూలతో, ఎర్రటి మందార పూలతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒకవేళ ఎర్రటి పూలు లేవు అనుకుంటే చామంతులతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. అలాగే శుక్రవారం రోజున తులసి మొక్కను పూజిస్తే చాలా మంచిది. అలాగే పూజ గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉంచకూడదండి. పూజ గదిలో పాతవి పాడైపోయిన విగ్రహాలు కానీ దేవుని పటాలు కానీ ఉంటే మీరు చేసే పూజకి ఫలితం ఉండదు. అలాగే ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లటం ద్వారా ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
పసుపు ఇంట్లో సానుకూల శక్తి ఆకర్షిస్తుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లలో పసుపుతో పాటు ఒక నాణాన్ని కూడా వేసి నీళ్లు చల్లాలి. తర్వాత ఆ నాణెం పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అప్పుడు దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట. స్త్రీలు చేసే పూజలకి కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం వర్తిస్తుందట. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవారు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తారు. అలాగే అమ్మవారికి చక్కగా అష్టోత్తరాలు, నామాలు, అలాగే శ్లోకాలన్నీ చదువుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించాను. పులిహోరని నైవేద్యంగా సమర్పించాను. అలాగే అమ్మవారికి హారతిని, కర్పూర హారతిని ఇస్తున్నాను. అలాగే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఒక్కొక్క సందర్భంలో మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా మనకున్నటువంటి సమస్యలు కానీ లేదంటే ఆర్థిక ఇబ్బందులు కానీ అస్సలు తీరవండి. అలాంటి సందర్భంలో ఒక చిన్ని పరిహారం మీతో షేర్ చేస్తున్నాను. మనం శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు చిన్న బెల్లం ముక్కని అమ్మవారికి మన సంకల్పం ఏదైతే ఉందో, మన తీరని బాధ లేదంటే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పుకొని అమ్మవారి ముందు చిన్ని బెల్లం ముక్కని ఉంచి నమస్కరించుకోండి. ఇలా చేయటం వల్ల మీకు చాలా వరకు కూడా ఫలితం చూస్తారండి. ఇది చిన్న పరిహారమే అయినప్పటికీ చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా పూజంతా పూర్తి చేసుకుని నైవేద్యం పెట్టుకున్న తర్వాత మనకి హారతి అనేది ఇచ్చుకుంటాం కదా. ఇలా హారతి అంతా కూడా ఇచ్చుకున్న తర్వాత పూజ అనేది పూర్తవుతుంది. దీపాన్ని ఎన్ని ఒత్తులు వెలిగిస్తే మనకి ప్రయోజనం ఉంటుందనే సందేహం కూడా మనలో చాలామందికి ఉంటుంది. దీపం 2 ఒత్తులు వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. అది 3 ఒత్తులతో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. 5 ఒత్తుల దీపారాధన చేస్తే ధన ప్రాప్తి, ఆరోగ్యం, అభివృద్ధి కలుగుతుంది. అలాగే 9 ఒత్తులతో దీపారాధన చేస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి అని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. ఇలా పూజంతా కూడా పూర్తి చేసుకున్న తరువాత అమ్మవారికి మరొక్కసారి నమస్కరించుకోవాలి. ఇలా నమస్కరించుకొని పూజ గదిలో లైట్ని ఆఫ్ చేసి బయటకి వచ్చి పూజ మందిరం యొక్క తలుపులు మూసివేయాలి. ఒకవేళ తలుపులు లేవు అనుకుంటే కర్టన్ని మూసివేయాలండి. ఇలా వేసి ఒక 10 నిమిషాల పాటు ఆ గదిలోకి ప్రవేశించకూడదు మనం. ఇలా 10 నిమిషాల తరువాత మనం పూజ గదిలోకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు నేను ఇలా బయట గంటలు పెట్టుకున్నానండి. ఇలా అలంకరణ కోసం ఉంటుంది. అలాగే ఈ గంటలు మోగించి నేను కొంచెం కర్టెన్ని కదిపి అప్పుడు లోపలికి వెళ్ళి లైట్ వేసి అమ్మవారిని మరొక్కసారి నమస్కరించుకుంటాను. ఒకవేళ మీకు తలుపులు ఉన్నాయి అనుకుంటే తలుపులు ఒక్కసారి తట్టి లోపలికి వెళ్ళాలండి. ఇలా చేయటం మర్చిపోవద్దు. మీరు నైవేద్యంగా పెట్టిన తర్వాత పూజ అంతా పూర్తయిన తర్వాత ఇలా ఖచ్చితంగా తప్పకుండా చేయాలి. తర్వాత నైవేద్యం మనం పెడతాం కదా, ఆ నైవేద్యాన్ని ముందుగా మనం స్వీకరించి తర్వాత కుటుంబ సభ్యులు మొత్తం స్వీకరించాలి. ఈ విధంగా శుక్రవారం రోజు పూజ చేసుకోవాలి. నేనైతే ఇలా చేసుకుంటాను. మనకి ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేసే ఈ దీపారాధన చాలా చాలా మంచిదండి. శుక్రవారం రోజు ఈ చిన్ని పరిహారంతో పాటు ఇలా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి నియమాలు పద్ధతులు పాటిస్తూ అమ్మవారిని స్తుతించుకోవటం, అమ్మవారికి చక్కగా ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి అట్టహాసం లేకుండా పూజ అనేది చేసుకుంటే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.